IAS కావాలన్నదే ఆ చిన్నారి లక్ష్యం. చదివేది 5వ తరగతే కానీ బరిలోకి దిగితే మాత్రం పతకాల మోత మోగాల్సిందే. ఆట ఏదైనా సరే అడుగు పెడితే ప్రైజ్ కొట్టాల్సిందే అంటున్నారు ఆ చిన్నారి. వయసు చిన్నదే అయినా లక్ష్యం మాత్రం చాలా పెద్దదే. ఐఏఎస్ అధికారి కావాలనే లక్ష్యంతో చదువులోనే కాదు, చదువుతో పాటు క్రీడల్లో కూడా అద్భుతంగా రాణిస్తున్నాడు కర్నూలు జిల్లాకు చెందిన సాత్విక్. కర్నూలు జిల్లాకు చెందిన సరిత కుమారుడు సాత్విక్ పట్టణంలోని సంసిద్ధ్ స్కూల్లో 5వ తరగతి చదువుతున్నాడు. క్రీడలంటే ఆసక్తి ఉండడంతో యోగా ఆసనాలు వేయడంలో శిక్షణ తీసుకుంటున్నాడు. ఇందులో భాగంగానే జిల్లా స్థాయిలో జరిగిన యోగా పోటీలలో 4 సార్లు మొదటి స్థానంలో నిలిచి బంగారు పతకాన్ని సాధించాడు. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో యోగా పోటీలలో పాల్గొని మొదటి స్థానంలో నిలిచి రెండవ బంగారు పతకాన్ని సాధించాడు. అంతేకాకుండా జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయి యోగా పోటీలలో పాల్గొని మొదటి స్థానాల్లో నిలిచి బంగారు పతకాలను సాధించాడు.
నాకు యోగాలో 4 సార్లు డిస్టిక్లో గోల్డ్ మెడల్ వచ్చాయి. అలాగే స్టేట్లో 2 సార్లు గోల్డ్ మెడల్ వచ్చాయి. అలాగే నేషనల్లో టాప్ 10 సెలెక్ట్ అయ్యాను. ఇంటర్నేషనల్లో పేషెంట్ చేశాను. నాకు ఆర్చరీ కూడా ఇంట్రెస్ట్ ఉండడం వల్ల ఆర్చరీ నేషనల్ వరకు వెళ్ళడం జరిగింది. నేను ఫ్యూచర్లో ఐఏఎస్ అవుతాను.
చిన్నతనంలోనే తండ్రిని కోల్పోయిన సాత్విక్ తన తల్లి సరిత కోరిక మేరకు ఐఏఎస్ కావాలనే లక్ష్యంతో పట్టు వదలని విక్రమార్కుడిలా చదువుతో పాటు విలువిద్యలో కూడా అద్భుతంగా రాణిస్తున్నాడు.
2022లో మొదటి డిస్టిక్ లెవెల్ నుండి పార్టిసిపేషన్ చేయడం జరిగింది. ముందుగా డిస్టిక్ లెవెల్ కర్నూలులో జరిగింది. తర్వాత స్టేట్ లెవెల్ వచ్చి డిస్టిక్లో సెలెక్ట్ అయ్యి స్టేట్ లెవెల్కి ఆలగడ్డలో జరిగినటువంటి స్టేట్ లెవెల్ కాంపిటీషన్లో పార్టిసిపేషన్ చేయడం జరిగింది. అక్కడ మొదటి ప్లేస్ సాధించడం జరిగింది. అక్కడ నుండి నేషనల్కి వెళ్ళడం కూడా జరిగింది. నేషనల్ వచ్చి పంజాబ్లో ఫిరోజ్పూర్ అనే గ్రామంలో జరిగింది. అలాగే అదే స్ట్రెంత్తోనే అదే ఎనర్జీతోనే ఇప్పటి వరకు అన్నీ కూడా గోల్డ్ మెడల్స్ సాధించడం జరిగింది. అలాగే ఇదే ఎనర్జీతో ఇదే స్ట్రెంత్తోనే ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను.